నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట పదహారు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆత్మగౌరవాన్ని చంపుకొని బతకటం అన్నింటికంటే హీనమైనది. సతము ఆత్మగౌరవమును చంపుకొనుచు కడగి బ్రతుకుట అన్నింటికంటే గూడా హీనమైనట్టి బ్రతుకది హేయమగును. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.